రక్తపు టేరులు పారించే ఫ్యాక్షనిజం కుటుంబం నుండి వచ్చి గొడవల్ని ఆపే గొప్పోడు అయ్యాడు అరవింద సమేతలో జూనియర్ ఎన్టీఆర్. ఇప్పుడు అదే రక్తపు టేరులు పారిస్తూ శత్రుమూకల్ని ఊచకోత కోసి సముద్రాన్ని ఎర్ర సముద్రంగా మార్చేసిన సముద్రపు దొంగ కథే దేవరా. తనని నమ్ముకున్న తెగ కోసం ఓ తండ్రి కొడుకులు చేసిన ధర్మయుద్ధమే దేవరా. దేవరా ఇది నాలుగుళ్ళ కథ. ఎర్ర సముద్రపు తెగ వ్యధ శివం అనే పోలీస్ అధికారి యతి అనే గ్యాంగ్స్టర్ని పట్టుకోవడం కోసం కథను మొదలు పెట్టడం జరుగుతుంది. బ్రిటిష్ నేపథ్యంలో మూల కథ ఉంటుంది. శతాబ్దాల కాలం క్రిందట బ్రిటిష్ వాళ్ళు దేశ సంపదను దోచుకొని పోతూ ఉంటే వాళ్ళని నివారించేందుకు దేశాన్ని జల్లెడపట్టి ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకుంటారు నాటి రాజులు. అసలు భయం అంటే ఏంటో తెలియని ప్రత్యేక దళాన్ని ఏర్పాటు చేస్తారు. ఆ తెగ ఆయుధమే ధైర్యం. రాత్రి పగలు కొండపై నుంచి సముద్రాన్ని కాపలా కాసేవారు. శత్రువుల రక్తంతో ఎరుపెక్కించిన ఆ సముద్రాన్ని సాక్ష్యంగా ఆ చోటు ఎర్ర సముద్రం అవుతూ ఉంది. ప్రాణాలకు తెగించి బ్రిటిష్ వాళ్ళతో పోరాడి అక్రమంగా దోచుకొని పోతున్న దేశ సంపదను కాపాడతారు. తెల్లోడు దేశం వదిలిపోయి తర్వాత ఆ తెగను పట్టించుకునే వాళ్ళు లేక ఆకలితో అలమటిస్తూ ఉంటారు. వీళ్ళ ఆకలిని అవసరంగా మార్చుకొని వీళ్ళ ధైర్యాన్ని అస్త్రంగా మలచి సముద్రం పైన దోపిడీలు దొంగతనాలు చేయిస్తుంటారు పెత్తందారులు. ఈ తెగలోని 4 ఊర్లకు నలుగురు నాయకులు, వాళ్ళలో దేవర ఒకరు. ఇది దేవర కథ నేపథ్యం. 89 దశకంలో నేపథ్యంలో జరిగిన ఫిక్షన్ కథ శివం అనే పోలీస్ అధికారి యతి గ్యాంగ్స్టర్ను పట్టుకోవడంతో మొదలయ్యింది. ఇక ఏపీ తెలంగాణ బార్డర్లో అక్రమాలకు పాల్పడుతున్న ఆ యొక్క గ్యాంగ్ను పట్టుకోవడానికి వెళ్తాడు శివం. మరి అనూహ్యంగా అతనికి సింగప్ప ప్రకాష్ రాజ్ గారు పరిచయం అవుతారు. అతని ద్వారా సముద్రపు దొంగ దేవరను తెగువ గురించి తెలుసుకుంటారు. ఇలా స్టోరీ మొదలవుతుంది. అయితే ఈ యొక్క మూవీని వీక్షించడానికి స్వయంగా nara brahmani గారు థియేటర్కు వెళ్ళడం జరిగిందట. థియేటర్లోని విజువల్స్, అదేవిధంగా అభిమానుల యొక్క కోలాహలం, థియేటర్లో అన్న ఎన్టీఆర్ గారిని చూసి ఒక్కసారిగా షాక్లో ఉండిపోవడం జరిగిందట. ఎన్టీఆర్ గారు రక్తపాతం చేస్తుంటే ఆ సముద్రం ఎర్రగా మారడం, అదేవిధంగా ఆ షార్క్ సీన్ కానీ ప్రతీది కూడా ఆకట్టుకుందంటూ మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్